ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును దేవుడు సఫలపరచులాగున కూడా ప్రార్థన చేసుకుందాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, రెండో దినవృత్తాంతము పదిహేను ఏళ్ళు దేవుడు మనతో మాట్లాడుచున్నారండి. మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగునని దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. మనం ఏ సమయంలోనైనా బలహీనులు కాకుండా ధైర్యం కలిగి ఉన్నప్పుడు మన కార్యములన్నీ కూడా దేవుడు సఫలపరుస్తాడు. మనం దేని విషయం, అది మనకున్న బలహీనత విషయమే కానీ, ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మరి ఏదైనా బలహీనత మనకు వచ్చిందని తెలిసినప్పుడు మనం చాలా కుంగిపోతాం, బలహీనం అయిపోతాం, ధైర్యాన్ని కోల్పోతామండి. పిరికితన ఆత్మను మనను ఆవరిస్తుంది. మనం భయంతోనే సగం ఇంకా సిక్ అయిపోతూ ఉంటాము. అలా కాకుండా దేవుడు బలహీనం కాక ధైర్యము వహించమంటున్నాడు. మన కార్యాలను సఫలం చేస్తారంటున్నాడు. మరి కొంతమంది చూసినట్లయితే మరి ఆర్థిక పరిస్థితుల గురించి బలహీనం అవుతూ ఉంటారు. మరి బిడ్డల వివాహాల గురించి, వారి భవిష్యత్తుల గురించి ఆయా రీతిలుగా ఏదో ఒక ఆలోచనతో మరి ప్రతిరోజు బలహీనత పడుచు మరి దేవుని సన్నిధిలో మనం కనిపెట్టే వారిగా ఉండాలండి. మనం ధైర్యంగా వాళ్ళకి జీవించినట్లయితే మరి ప్రతి కార్యము సఫలపరుస్తాడు. మనలో అవిశ్వాసాన్ని రాకూడదు. విశ్వాసం ఉంచిన ఎడల మనం ప్రతి కార్యాన్ని జయించవచ్చండి. దేవుడు లూకా సువార్త పదిహేడవ పదిహేడు ఆరులో మనతో మాట్లాడుతున్నాడండి. ప్రభు మీరు ఆవగించంత విశ్వాసమును గలవారైతే కంబలి చెట్టును చూచి నీవు వేళ్ళతో కూడా పెళ్ళగింపబడి సముద్రంలో నాటబడమని చెప్పమనగానే అది అక్కడ మనకు మాటకు లోబడుతుందండి. నానా మన యొక్క విశ్వాసం అంతా ఇదిగా ఉండాలి. ఆవగింజంత విశ్వాసం మనలో ఉంటే మన దేవుడు ప్రతి కార్యమును కూడా జరిగిస్తాడు. ఏ ఇబ్బందులు వచ్చినా కూడా మనం అవిశ్వాసాన్ని మాత్రం మన హృదయంలో రానివ్వకూడదండి. విశ్వాసంతో మనం ముందుకు నడవాలి. అపవాది మన యొక్క పరిస్థితులను ముందు అవిశ్వాసాన్ని మనలో తెస్తుంది. ఇది జరుగుతుందా, ఇది చేస్తుందా అనే డౌట్, క్వశ్చన్ మార్క్ని, అవిశ్వాసాన్ని మనలో తీసుకుని వచ్చి మనల్ని పిరికితన ఆత్మలోనికి తీసుకువెళ్తుంది. అలా కాకుండా ధైర్యం వహించాలి. యవనస్తులారా, మీరు బలవంతులు, బలవంతం కలిగి దేవుని వాక్యమును మీలో ఉన్నదని మాట్లాడుతున్నాడు దేవుడు. మనం యవనస్తులు హృదయంలో మరి దేవుని వాక్యం ఉండడం వల్లే వారు బలవంతులుగా ఉన్నారు. మనం కూడా మన యొక్క దేవుని వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకున్నప్పుడు మనం బలవంతు బలవంతులుగా మనం మార్చబడతామండి. అలా మన యొక్క మన జీవితంలో దేవుని దగ్గర మరి ప్రార్థనలు చేసే ధైర్యాన్ని పొందుకొని ఆ పిరికితల ఆత్మను జయించి మరి దేవుడు అనేక కార్యాలు మన ఎడల చేయడానికి, సఫలం చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ఈరోజు ఏ పని నిమిత్తం మీరు బయటకు వెళ్ళుచున్నారు, ఏ తలంపుల గురించి మీరు ఆలోచిస్తున్నారు, మీ బిడ్డల భవిష్యత్తుల గురించి మీ కానీ మీ బలహీనతల గురించి దేని గురించి ప్రభు సన్నిధిలో అడుగుచున్నారు ఆ కార్యాలన్నీ సఫలపరుస్తారని చెప్పి నమ్మి విశ్వసించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుందామండి. మనందరము కూడా ఈ యొక్క వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. వ్యక్తిగత ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు దేవా, నీకు వందనాలు నా తండ్రి. కృపగల తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. స్తోత్రార్హుడవు, సింహాసనాసీనుడవు, లోకమునకు వెలుగైయున్న దేవుడవు, మా తండ్రివి, పోషకుడవైన నా రాజా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. రాత్రంతయు మా ప్రియబిడ్డలను మమ్మలను భద్రపరిచి క్షేమంగా సజీవులుగా లేపినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. మా ప్రియబిడ్డలు మేము కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తుండగా నీ సన్నిధి కాంతి మా మీద ఉంచండి, నీ సహాయమును మాకు పంపించండి ప్రభా. పరిశుద్ధాత్మ నా తండ్రి శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యమును సఫలపరుస్తానని మాట్లాడుచున్నావు తండ్రి. మేము అనేక సందర్భాల్లో బలహీనమైపోచున్నామయ్యా, ధైర్యమును కోల్పోచున్నామయ్యా. పిరికితల ఆత్మను మమ్మల్ని ఆవరించి నా తండ్రి ఇంకా మమ్మల్ని ప్రభా నా తండ్రి బలహీనులుగా మారుస్తుందేమో కానీ ప్రభా, మేము ధైర్యము మా తండ్రి మాలో ఉండుటకు సహాయం దయచేయండి. ధైర్యాన్ని నింపండి, అవిశ్వాసాన్ని మాలో రానివ్వద్దు ప్రభా. మాలో విశ్వాసాన్ని బలపరుచుకొని నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. ఆవగింజంత విశ్వాసం ఉన్న ఎడల నా తండ్రి కమ్మల చెట్టును చీల్చి ప్రభా నా తండ్రి వేళ్లతో కూడా పెళ్ళగించి సముద్రంలో మరలా నాటబడ నాటమనం అనగానే చెప్పగానే అది మీ మాటకు లోబడుతుందని మాట్లాడుచున్నారు. అలాంటి ఆవగింజంత విశ్వాసాన్ని మాలో బలపరచమని కోరుచున్నాం నాయన. ఆనాడు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ప్రభా నాయన రాజు నా తండ్రి నాయన వారు మొక్కమన్న దేవతకు మొన్న తండ్రి మొక్కమన్నప్పుడు ప్రభా మేము నా తండ్రి మొక్కము కానీ మేము చావైనా బ్రతికైనా దేవునితోనే ఉంటాం కానీ అని చెప్పినప్పుడు ప్రభా వారిని తీసుకువెళ్ళి అగ్నిగంధకంలో వేయమన్నప్పుడు దాన్ని రెట్టింపు ఏడు రెట్లు మంటను నా తండ్రి పెంచి అగ్నిగుండకంలో ఉన్నప్పుడు నేను నమ్మిన దేవుడు మమ్మల్ని కాపాడుతాడు, మేము చనిపోయినా కానీ మాకు ఇష్టమే కానీ ఆ యొక్క విగ్రహమునకు మొక్కమని చెప్పి ఉన్నప్పుడు నాయన అక్కడ నువ్వు తోడుగా ఉండి సహాయకుడిగా ఉండి నా తండ్రి వారిని అగ్నిగుండకంలో ప్రభా వారు వెంట్రుకైనను నా తండ్రి నాయన కలకాలకుండను ప్రభా కుమరకుండను నాయన వారిని నాయన మార్గాన్ని చూపించి వారి మధ్య నువ్వు నిలబడి నా తండ్రి వారికి నా తండ్రి మీరు తోడుగున్న దేవుడు ప్రభ. మరి ఆ ఏడు ఏడు రెట్లు అగ్నిగంధకం అంటే ఆ యొక్క ప్రదేశమునకు వెళ్ళిన వారే కొంతమంది చనిపోయి ఉన్నారు నా తండ్రి, విని ఉన్నాము నా తండ్రి. కానీ షడ్రక్ మేషక్ అబేద్నెగోలకు ఏమీ కాకుండా నా తండ్రి ముట్టి నా తండ్రి వాళ్ళని బలపరిచిన నా తండ్రి నీకు వందనాలు స్తోత్రం. వారు ధైర్యంగా చెప్పారయ్యా, వారు నా తండ్రి నిన్ను నమ్మారయ్యా, విశ్వసించారయ్యా నా తండ్రి. నాయన మేము కూడా అలా నమ్మి విశ్వసించినప్పుడు మా శ్రమలో, మా శోధనలో, మాకున్న ప్రతి బలహీనతలో కూడా దాన్ని జయించగల శక్తి మీరు మాకు అనుగ్రహిస్తానని ఈ రోజు మీరు మాతో మాట్లాడుతున్నాడయ్యా నా తండ్రి. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు లాంటి నా తండ్రి ధైర్యాన్ని మాలో కూడా నింపమని కోరుచున్నాము నా తండ్రి. ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, ఎందుకు పనికిరాని వారము నాయన. ఈ లోకంలో అనేక శ్రమలు గుండా వెళ్ళుచున్నాం, అనేక బలహీనతల గురించి వెళుచున్నామయ్యా. ఎంతో మంది బిడ్డలు నా తండ్రి నాయన వయసు నిమిత్తం లేదు ప్రభా, బలహీనతలతో బాధపడుచున్నారయ్యా. అది ఏ బలహీనత అయినను యేసునామం చేత ముట్టండి నాయన, స్వస్థతను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి మా బిడ్డల పరిస్థితి ఏమైనని ప్రభా చింతిస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. బిడ్డల వివాహాల గురించి చింతిస్తున్న వారు ఉన్నారు, ఉద్యోగాల గురించి చింతిస్తున్నారు. బిడ్డల భవిష్యత్తు నా తండ్రి వారి మాట వినక నీ మందిరానికి రాక లోబడక నా తండ్రి నాయన వ్యతిరేక స్వభావము కలిగి జీవించుచున్న నా తండ్రి బిడ్డల కొరకు తల్లిదండ్రులు ఎంతగానో నా తండ్రి విలపిస్తున్నారే. ఆ జ్ఞాపకము చేసుకోండి. ప్రతి పరిస్థితిని మార్చగలిగిన దేవుడు నా తండ్రి మా పక్షాన ఉన్నాడు, మా కార్యములు సఫలపరుస్తాడని నమ్మగల కృపను మాకు దయచేయండి నాయన. అవిశ్వాసాన్ని మాలో తీసివేయమని కోరుచున్నాము నాయన. యవనస్తుల హృదయాల్లో వాక్యము నా తండ్రి ఉండటం ద్వారా వారు బలవంతులుగా మార్చబడ్డారని మాట్లాడుచున్నావయ్యా. మా తండ్రి మా హృదయంలో కూడా నీ వాక్యం అనే నా తండ్రి రెండంచెల ఖడ్గమును మేము నా తండ్రి మా హృదయంలో పెట్టుకున్నప్పుడు మేము ధైర్యంతో నింపబడతాము కదా నా తండ్రి, బలవంతులుగా మార్చబడతాం కదా తండ్రి. నీ వాక్యాన్ని మా హృదయంలో ఉంచుకున్నట మాకు నేర్పించండి. ఉదయమున లేచి నా తండ్రి వాక్యమును చదివి నీ సన్నిధిలో మా కంఠస్వరముతో నేను స్తుతించి ఆరాధించి నీతో మాట్లాడిన తర్వాతే మా పనులు మేము చేసుకోగల కృపను ప్రతి బిడ్డలకును మాకును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఎంతో మంది నాయన గనులైన వారు గతించిపోయేది ఈ లోకంలో, కానీ ప్రభ మమ్ములను సజీవులుగా భద్రపరిచో, క్షేమాన్నిచ్చో, ఆరోగ్యాన్నిచ్చో, ఆయుష్నిచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. ప్రతి బిడ్డలు దీర్ఘాయువు చేత తృప్తిపడుటకు సహాయం దయచేయండి. మాకిచ్చిన ఈ లోకంలో బాధ్యతలు నెరవేర్చే వారిగా ఉండే కృపను దయచేయండి. చాలా మంది కుటుంబాల్లో నా తండ్రి చిన్న వయసులోనే నా తండ్రి భర్త చనిపోయి నాయన, భార్య చనిపోయి ప్రభా నా తండ్రి నాయన తల్లిదండ్రులు లేక బిడ్డలు నా తండ్రి అనాథులై నాయన ఎంతో మంది బిడ్డలు దుఃఖముతో ఉన్నారేమో ప్రభా, వారిని ఆదరించండి నా తండ్రి. దుఃఖపడు వారికి నా తండ్రి ఆదరణకర్తగా నువ్వు ఉంటావు కదా నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆదరించువాడు ఈ లోకంలో నా తండ్రి ఎవరు మమ్మల్ని విడిచిన మా తండ్రివి నీవై ఉన్నావయ్యా. నీ మీద విశ్వాసం ఉంచి మేము ముందుకు నడుస్తున్నాము నా తండ్రి. నీ చిత్తాన్ని నెరవేర్చేవారిగా, నీ మాటకు లోబడేవారిగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. దయగల తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, నీకు ఈ లోకంలో ప్రభా నా తండ్రి నాయన నా తండ్రి ఏమిచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం? మమ్మల్ని నశించిపోకుండా ప్రత్యేకించబడిన జనాంగంగా సిద్ధపరిచి నీ రాజ్యానికి వారసులుగా, కుమారులుగా, కుమార్తెలుగా మమ్మల్ని సిద్ధపరిచి నడిపిస్తున్న దేవుడవు ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకొని ప్రతి బిడ్డల యొక్క బలహీనతల నుంచి, వారికి ఉన్న ప్రతి శోధన ఇబ్బందుల నుంచి, అపవాది పెట్టుచున్న ప్రతి చిక్కుముడుల నుంచి మీరు విడుదల కలిగించి వారి కార్యములు సఫలపరుస్తారని నమ్ముచు ప్రభా నా తండ్రి, ఈ ఉదయకాలం నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి. పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి బిడ్డల యొక్క పక్షాన కార్యములు జరిగించండి. సంవత్సరం ఆది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం ప్రతి బిడ్డల మీద ఉంచండి. నూతన వాగ్దానం చేత వారు తృప్తి పడినట్లుగా సహాయం తెచ్చండి. ఇక నుంచి వారి జీవితంలో నా తండ్రి నూతన కార్యములు జరుగుటకు వారి ధైర్యము వహించి నా తండ్రి వారు చేయు ప్రతి కార్యమును సఫలపరులగున మీరు సహాయం అనుగ్రహించండి. వారి ఉన్నతమైన భవిష్యత్తును అనుగ్రహించమని కోరుచున్న ప్రతి బిడ్డల చుట్టూ మీ కార్యములను నా తండ్రి సిద్ధపరచమని కోరుచున్నాము. నా తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క నా తండ్రి నాయన అవిశ్వాసాన్ని తీసివేసి నాయన విశ్వాసం చేత నీ సన్నిధిలో ప్రతిరోజు నీ పాదముల దగ్గర మొరపెట్టగల కృపను, ధన్యతను ప్రభ మా ప్రియ బిడ్డలకును మాకును అనుగ్రహించండి. ఈ రోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహంతో ప్రభా కంచివేసి ప్రభా ఈ వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకుని ఉన్నామని నమ్ముచు ప్రభ నీ సన్నిధిలో అడుగుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.